నల్గొండ జిల్లా రేణిగుంట సమీపంలోని గురవరాజుపల్లి పొలాల్లో గుర్తు తెలియని వ్యక్తి టూ ట్వంటీ కేవీ విద్యుత్ టవర్ పై ఎక్కి కూర్చోవడం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది ఉదయం వరకు అతను టవర్ పైనే ఉండగా స్థానికులు చూసి పోలీసులకు సమాచారం అందించారు సమాచారం అందుకున్న రేణిగుంట డిఎస్పి శ్రీనివాసరావు సిఐ జయచంద్ర ఎస్ఐ నాగరాజు తమ సిబ్బందితో పాటు అగ్నిమాపక సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు టవర్ ఎత్తు ఎక్కువగా ఉండడంతో కింద నుంచి మాట్లాడే ప్రయత్నాలు ఫలించలేదు పైకెక్కి సంప్రదించాలని అనుకున్న అతడు ప్రమాదం ఉందన్న భయంతో పోలీసులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు డిఎస్పీ శ్రీనివాసరావు తెలిపిన వివరాల ప్రకారం అతడు కర్ణాటకలోని కడూరు ప్రాంతానికి చెందిన శివాని శనివారం తన మిత్రులతో కలిసి తిరుమల శ్రీవారి దర్శనం కోసం వచ్చి సోమవారం తిరుగు ప్రయాణంలో తిరుపతి రైల్వే స్టేషన్ నుంచి బెంగళూరు వెళ్లడానికి టికెట్లు తీసుకున్నాడు అయితే మద్యం అలవాటు ఉన్నందున బయటికి వెళ్లి తాగుతూ ఉండగా మరి ట్రైన్ వెళ్ళిపోవడంతో వెనకబడిపోయారు దీంతో రేణిగుంటలో సమీపంలోని గురవరాజుపల్లి పంట పొలాల్లో టూ ట్వంటీ కేవి విద్యుత్ టవర్లు ఎక్కినట్లు తెలుస్తోంది అతను అల్లం సాగు చేస్తూ జీవనం కొనసాగిస్తున్నట్లయితే సమాచారం శివానికి ముగ్గురు కుమారులు ఉన్నారని తెలుస్తోంది విద్యుత్ లైన్ ఒక గుర్తు వ్యక్తి పైకి ఎక్కి కూర్చొని ఉన్నాడు ఆ విషయాన్ని స్థానికులు గమనించి పోలీసులు సమాచారం అందించారు అందించిన వెంటనే పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని విద్యుత్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారిని ఫైర్ డిపార్ట్మెంట్ వారిని రెవెన్యూ డిపార్ట్మెంట్ వారిని సేకరించుకొని స్థానికుల సహాయంతోను మరియు కన్సర్ డిపార్ట్మెంట్తోనూ అతన్ని క్షేమంగా కింద ప్రయత్నాలు జరుగుతున్నాయి అతను ఎందుకు పైకి ఎక్కాడు ఎక్కడి నుంచి వచ్చాడు అతను ఎవరు అనే వివరాలు ఇంకా మాకు పూర్తిగా తెలియరాలేదు అతను చాలా పైన ఉన్నందువల్ల కమ్యూనికేషన్ కూడా చాలా తక్కువగా వస్తుంది అతన్ని దించిన కొరకు ఆల్రెడీ ఫైర్ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు దానికి చుట్టూ నెట్ కట్టే ప్రయత్నం చేస్తూ అతను సురక్షితంగా దింపడానికి చేస్తున్నారు అతను దిగిన వెంటనే అతని యొక్క పూర్తి వివరాలు